తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని శాంతియుత దీక్ష టీయూఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నాగారం మున్సిపాలిటీలో ఉద్యమకారులు నిరసన దీక్ష చేపట్టారు. వారికి సంఘీభావంగా మున్సిపల్ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి మరియు మాజీ కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, నక్కా కిషోర్ గౌడ్, రవీందర్ రెడ్డి ఉద్యమకారులకు సంఘీభావం తెలుపుతూ వారి డిమాండ్స్ నెరవేరే వరకు మా పార్టీ మీకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు కూడా ఊసు లేదు అని ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా గత దాదాపు టూ థౌజండ్ వన్ నుంచి కూడా ఉద్యమకారులు అయినటువంటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క గత ప్రభుత్వం కోసం చెప్తా ఫస్ట్, తర్వాత ఈ ప్రభుత్వం కోసం చెప్తాను. దయచేసి ఏంటంటే ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీని తిడుతున్నారు, ఈ పార్టీని తిడుతున్నారు అనే దేశపడద్దని మీకు ప్రత్యేకంగా తెలియజేస్తాను. ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పాలంటే టూ థౌజండ్ వన్ నుంచి కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా అధికారం తీసుకొచ్చినటువంటి ఘనత ఈ ఉద్యమకారులు. ఈ ఉద్యమకారులు ఆఖరుకు భార్య పిల్లల్ని విడిచిపెట్టి, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చదువులు కూడా విడిచిపెట్టి వాళ్ళకు ఉద్యోగాలు రాని రాని పరిస్థితుల అందరూ కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డ పరిస్థితి. దీనికి అంతటి కారణం చెప్పాలంటే కూడా గత ప్రభుత్వమే. దానికి అసలు ఆ ప్రభుత్వమే నా బిడ్డల్లాగా చూస్తాం, నా కొడుకుల్లాగా చూస్తాం, నా బిడ్డల్లాగా చూస్తాం, నా అల్లుల్లాగా చూస్తామని ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి అందరిని కూడా రెచ్చగొట్టి ఎంతో మంది ఉద్యమకారులను కూడా బలిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రోజు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు, మళ్ళీ అధికారం కోసం మళ్ళీ రావాలని తాతాలాడుతా ఉన్నారు. ఒకకు కేటీఆర్ గారు, ఒకకు హరీష్ రావు గారు, ఒకకు కవితమ్మ ఇక సపరేట్ కుంపట పెట్టింది. ఇక చెప్పాలంటే ఆ విధంగా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో మందిని ఎంతో మందిని బలి తీసుకుంది. అదేవిధంగా అధికారం పది సంవత్సరాలు కూడా అధికారం చేపట్టినప్పుడు కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయబెట్టింది. ఈనాడు ఏడు లక్షల కోట్ల అప్పు జమ అయింది అంటే ఆనాడు ధనిక రాష్ట్రం అన్న తెలంగాణ రాష్ట్రం ఈనాడు ఈ విధంగా అప్పు ఉందంటే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి కారణం. ఇలా ఏ వాస్తవం చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి మెసలు రాకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం, దానికి అంతటి కూడా ఈఎంఐ కట్టుకుంటూ వాళ్ళకే ఈనాడు ఈ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఏది చేయలేకపోతుందని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం అసలు మళ్ళీ కూడా అధికారం రావాలని తహతహలాడుతున్నారు. కానీ దాన్ని పొందవేట వరకు కూడా నిద్రపోవద్దని నిద్రపోవాలి పోవద్దని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇదే మనం సీఎం అయినటువంటి వ్యక్తి ఆయన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా ఎన్నో వాగ్దానాలు చేసిండు. అన్ని ఎన్ని అంటే ఇక చెప్పారు తెలుసు. అదేవిధంగా ఆరు గ్యారెంటీల పేరుతోటి ఆ విధంగా ఈ విధంగా ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ యొక్క గద్దెనెక్కినాక ఏది కూడా అమలు చేస్తలేదు. అదేవిధంగా చెప్పాలంటే ఆరు గ్యారెంటీల పేరుతోటి పెన్షన్లు అందరూ కూడా రెండు వేల బదులు నాలుగు వేలు అన్నాడు. హ్యాండికాప్ పెన్షన్లు మూడు వేల బదులు ఆరు వేలు అన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా మన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి కూడా అయ్యా ఆయన ఇచ్చేది ఉందే బాబు, నేను వచ్చినాక నేను తులం బంగారం అడిషనల్కి ఇస్తాను. ఆ తులం ఇచ్చిపెట్టి అసలు అందరికి వచ్చిన సందర్భం కూడా లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతు బంధు కూడా రైతు బంధు కూడా పదివేలకు బదులు నేను పదిహేను అన్నాడు. ఇప్పటికి రెండు సార్లు మూడు సార్లు ఎగ్గొట్టిండు. ఈసారి అడప దడప అక్కడక్కడ వేస్తా ఉన్నాడు. ఇట్లా చెప్పాలంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసకారి ప్రభుత్వం. ఎప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా ఇదే మోసపూరిత మాటలే ఉంటాయి, ఏది కూడా పనిచేయదని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలు కూడా ఈనాడు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అమలు పరిచినటువంటి వ్యక్తి ఎప్పుడు వచ్చినా సరే, ఎప్పుడు గద్దె మీద ఉన్నా సరే స్థానిక సంస్థలు ఆలస్యమైన సందర్భం మీరు కావాలంటే మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యమకారులందరూ కూడా కేసీఆర్ ఇందా ఇచ్చేది నేను ఇస్తా, నేను రాగానే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తా అని చెప్పింది. ఎక్కడ పోయింది రెండు వందల యాభై గజాలు? రెండు వందల యాభై గజాల స్థలం కాదు, రెండున్నర గజాలు లేవు వాళ్ళకి. వెంటనే ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి గద్దె దిగి ఖచ్చితంగా మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలా. ఉద్యమక నాయకులు చాలా, ఎందుకంటే ఏ పార్టీలు ఉన్నా ఆ పార్టీని అధికారంలో అధికారంలో తీసుకొచ్చే బాధ్యత వహిస్తారు, వాళ్ళంత కష్టపడతారని మీ గుర్తు మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా మున్ముందు కూడా ఇటువంటి ఉద్యమ ఉద్యమాలు ఎన్నో చేయవలసి వస్తే తమ్ముడు మనం అందరూ కూడా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా కూడా మన ఏ ఏ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలు ఇచ్చే వరకు కూడా మనమంతా నిద్రపోవద్దని నిద్రపోనీయొద్దని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమం ఎన్నైనా సరే మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం, మేము ప్రయత్నం చేస్తాం, మేము కూడా మీతో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాం.
ఉద్యమకారుల ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేస్తున్నటువంటి మన ఉద్యమకారులకు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నాగారం మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యమ నాయకునికి, మాజీ అధ్యక్షులు యాదగిరన్న గారికి, అదేవిధంగా మన దయాకర్ సార్ గారికి మరియు మన మాజీ కౌన్సిలర్ నాగేశ్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి కూడా ఈ ఉద్యమకారులకు వాస్తవానికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం కూడా ఉద్యమకారులకు వారికి స్థలాన్ని కేటాయిస్తానని ఇచ్చిన పాపాన పోలే. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇండ్లని ఎవరెవరికో ఇస్తా ఉన్నారు, ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఈ ఉద్యమకారులను ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ ఉద్యమకారులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు నిజానికి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు ఎన్నో కేసులు, వాళ్ళ మీద ఎన్నో కేసులు ఇప్పటికి కూడా ఉన్నాయి. వాళ్ళు ఆ కేసులతోనే సతమతం అవుతా ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా కూడా చితికిపోయి ఉన్నారు. వారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎన్నో ఇబ్బందులతోని వాళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ ఉన్న ప్రభుత్వం వీళ్లకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా సంఘీభావాన్ని తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.